వికారాబాద్ జిల్లా ఈరోజు ఉదయం నుంచి గ్యాస్ గోదాం దగ్గర పడికాపులు కాచిన గ్యాస్ ఇవ్వలేని గ్యాస్ ఏజెన్సీ. ఉదయం నుంచి స్టాక్ లేదని వెహికల్ని రాజీనగర్ సమీపంలో పెట్టి వికారాబాద్కి వచ్చిన స్టాక్ కాదని ఏజెన్సీస్ చెప్తున్నారు. కానీ వెహికల్ డ్రైవర్ని వెళ్ళి అడిగితే వికారాబాద్కి వచ్చిందని చెప్తున్నాడట. వెహికల్ ని గ్యాస్ గోదాం దగ్గరికి తీసుకొచ్చిన గ్యాస్ బుక్ చేసిన ప్రజలు పదిహేను రోజులైనా ఇంటి దగ్గరికి గ్యాస్ రాలేదని, అందుకని గ్యాస్ గోదాం దగ్గరికి వచ్చి ఆందోళన చేస్తున్నామని ప్రజలు చెబుతున్నారు.
గ్యాస్ ఇచ్చిందాక ఇడవము, గ్యాస్ ఇచ్చిందాక ఇడవము, తెల్లారిందాక అయినా సరే గ్యాస్ ఇచ్చిందాక ఇడవము. గ్యాస్ ఇచ్చిందాక మాత్రం పోలేము ఇడికెళ్ళి.
మాట్లాడు మాట్లాడు.
మాకున్నది ఒక బుడ్డి. ఆ మాట్లాడాలి అంటే వీళ్ళంతా ఆడోళ్ళు కాదా? మరి ఆ కొడుకులు ఎందుకు దెంకపోవాలి?
ఎప్పుడు
దెంకపోవద్దు కదా.
ఎప్పుడు వచ్చినావమ్మా నువ్వు గ్యాస్కి?
మేము పొద్దుగాల వచ్చినాము, పొద్దుగాల.
ఆరు గంటలకి. ఏమంటుండ్రు ఏమంటుండ్రు వీళ్ళు?
వీళ్ళంతా ఏమంటారు, మాట్లాడుతారు కరెక్ట్ కానీ పోలీసు వాళ్ళు వీళ్ళంతా ఎక్కడెక్కడ మాట్లాడుతారు, ఏం చేస్తుర్రు?
ఆ.
మరి గ్యాస్ ఇప్పుడు బండిని తెప్పించినాం కదా, ఇస్తే అయిపోయాయి కదా.
పోలీసు పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చిందమ్మా, కానీ పొద్దున్న సంది ఏం చేసింది మీరు?
వాళ్ళు ఇప్పుడు వచ్చిర్రు కానీ మరి ఇప్పిస్తే అయిపోతుంది కదా.
పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చింది కదా, మళ్ళీ గ్యా
వచ్చిర్రు ఇప్పుడు వచ్చిర్రు కానీ పొద్దున నుంచి మేము కూర్చున్నాము. మరి వాళ్ళేం వాళ్ళెందుకు దాచుకోవాలి ఇచ్చేటోళ్ళు?
గ్యాస్ ఎప్పుడు గ్యాస్ ఎప్పుడు వచ్చింది వీడికి?
గ్యాస్ గ్యాస్ మూడు గంటలకు వచ్చింది.
మూడు గంటలకు వచ్చిందా?
ఆ మరి మూడు గంటలు లోపల కూడా స్టాక్ ఉంది చిన్న.
మళ్ళీ ఈ గ్యాస్ ఏమంటే గ్యాస్ ఉందంటే ఏమో- ఏమంటే ఏమంటారు మీరు?
ఇయ్యమంటారు, ఇయ్యము, ఇంటింటికి ఇస్తామంటే వాళ్ళు బ్లాక్ అమ్ముకుంటారు.
ఎందుకు ఇయ్యరు? కారణం ఉండాలి కదా. ఆ.
ఆ బ్లాక్ అమ్ముకుంటారు పదిహేను వందలకు
పదిహేను వందలకు అమ్ముతుందా? ఉమ్.
అమ్ముతున్నారు. అట్లా మాకు గ్యాస్ ఇస్తలేరు. మాకు ఒక్కటే బుడ్డి ఉంది. ఈ పిల్లలకు పాలు కాయాలంటే ఏం కావాలి?
నువ్వు ఎప్పుడు బుక్ చేసినావు గ్యాస్?
నేను మూడు నేను వారం అవుతుంది ఒకటి బుక్ చేసిన. నా దగ్గర ఒకటే ఉంది బుడ్డి. ఆ ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఉమ్. సరే.
మరేం చేయాలి చెప్పు.
ఎలా అంటే మన ఇంటికాడికి తిరుగుతారు. ఎలా మనం గిట్ల పనసరం పడాలి.
కేసీఆర్ అన్నాడు, కేసీఆర్ అన్నాడు, అరే మీ తోని ఏమైతుందా కాదన్నాడు, అది కాదన్నట్టు అవుతుంది.
ఏం చేయాలి? వచ్చి ఏం చేస్తారా?
కేసీఆర్ అన్నాడు మీ తోని కాదే, మీ తోని వేస్టోళ్ళతో కాదే ఇది పంచాయతీ అన్నాడు.
ఎవరు ఎవరు ఎవడికాక ఎవడున్నాడంట అని ఎవడే లేడు.
అట్లే అవుతుందన్న, సేమ్ కేసీఆర్ తాత చెప్పినట్టు అవుతున్నది.
మీరు తినుడి సావుండి అంట అని.
కాదా?
అది పక్క అయ్యేటట్టే పడుతున్నది.
ఈడేం హోటల్ ఉన్నదా? నీళ్లున్నాయా? ఏమున్నాయి?
ఈ నెల రోజులలో ఇంకెన్ని ధరలు అది ఉన్నదో అన్నీ అది ఉన్నది.
మరి ఆ బీఆర్ వాళ్ళు ఈయనకి ఏమైతుంది? అక్కడ దేనితో ఎందుకు ఉరకాలి? దాచుకోవాలా అని అవసరమా?
ఇరవై రోజుల కొల్లి ఇళ్ళ కాడికి గ్యాస్ వస్తలేదు.
పైసలు తీసుకుంటలేరా? ఉత్తగిస్తున్నావు మా గ్యాస్
ఇరవై రోజులు సందా?
అవు మళ్ళా ముందు వస్తుండే,
ఉమ్. ఉమ్.
మొత్తం బంద్ అయింది.
గ్యాస్ కోసం.